తాను నమ్మిన సిద్ధాంతం కోసం పోరాడి పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదైదున ఆయన అత్యంత దుర్భర పరిస్థితుల్లో ప్రాణాలు వదిలిపెట్టారు. అంతవరకు గుర్తింపు ఇవ్వనటువంటి తెలుగు జాతి అది జరిగిన తర్వాత ఆ రోజు ఉప్పెనగా ముందుకు రావడం, రాష్ట్రం అంతా రగిలిపోవడం, అక్కడ కూడా అంత మునుపు ఎడాపెడాముఖంగా ఉన్న అందరూ కూడా ఒక త్రాటి మీదకి రావడం, దానివల్ల అంతవరకు ప్రధానమంత్రి ఆనాటి నెహ్రూ ఏమీ పట్టించుకోకుండా ఉంటే విధి లేని పరిస్థితిలో, తప్పని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాన్ని ఒకటి ఇస్తామని పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పంతొమ్మిదిన ప్రకటించారు. ఇది ఆయన సాధించిన ఘన విజయం. ఇందుకోసం యాభై మూడు ఫిబ్రవరిన ఏడో తారీఖున కైలాసనాథ్ వాంచు కమిటీని వేశారు. ఆ కమిటీ ప్రకారం పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటన చేశారు. రాష్ట్రం ఏర్పడింది పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది కర్నూలు రాజధాని కింద. అప్పటికే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ పెద్దలందరూ మాట్లాడుకున్నారు, లేదు రెండు రాష్ట్రాలు కలిసి ఉండాలి, తెలుగు రాష్ట్రాలు తెలుగు జాతి యొక్క సమైక్యత కాపాడాలని అప్పట్లోనే మాట్లాడుకుని నవంబర్ ఒకటో తారీఖున పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రత్యేక రాష్ట్రం అవతరించింది. అంటే మొదటి రాష్ట్రం అక్టోబర్ ఒకటి, రెండో రాష్ట్రం నవంబర్ ఒకటి. మళ్ళీ యాభై సంవత్సరాలు కలిసి ఉన్నాం, రెండు వేల పద్నాలుగు అరవై సంవత్సరాల దగ్గర దగ్గర. మళ్ళీ మీరు ఒకసారి చూస్తే జూన్ రెండో తారీఖున రెండు రాష్ట్రాలుగా తెలుగు జాతికి వచ్చే పరిస్థితి వచ్చాయి. కొంతమంది రాజకీయం చేసేవాళ్ళు చేస్తానే ఉంటారు. దీని మీద చర్చ జరిగింది. జూన్ నాలుగో తారీఖున పెట్టాలనా, లేదంటే నవంబర్ ఒకటి పెట్టాలనా, లేదంటే పాత అక్టోబర్ ఒకటి పెట్టాలనా అని ఆలోచించినప్పుడు నాకు అనిపించింది ఆయన చేసింది సాక్రిఫైస్. అందుకని డిసెంబర్ పదైదున ఆయన చనిపోయిన రోజునే ఆత్మార్పణ దినోత్సవంగా డే ఆఫ్ సాక్రిఫైస్ కింద మనం చేస్తే శాశ్వతంగా గుర్తుంటుంది.